అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం గాన గంధర్వ శ్రీ పిప్పల్ల ప్రసాద్ గారు, పిరమిడ్ ప్రపంచాన్ని అందరికీ సుపరిచితులు. మరి ప్రకృతి వ్యాలీకి ఎంతో అనుబంధం ఉన్న ప్రసాద్ గారిని వారి యొక్క సందేశం రేపు మహాకరుణ ధ్యాన మహాచక్రం ఫిబ్రవరి 2 నుంచి 11 వరకు జరుగుతున్న ఆ కార్యక్రమానికి అందరినీ ఆహ్వానించవలసిందిగా వారిని విన్నవిస్తా వారిని కలవడం జరిగింది. వారి యొక్క సందేశం తీసుకుందాం.
అందరికీ నమస్కారం. డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజ్కి అత్యంత ప్రీతికరమైనటువంటి ప్రాంగణం, మరొక ప్రాంగణం ప్రకృతి వ్యాలీ. 6 సంవత్సరాలుగా, 5 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈ 6వ సంవత్సరంలో అడుగు పెడుతోంది. మహాకరుణ ధ్యాన మహాచక్రం అంటూ మూగజీవుల పట్ల ఉన్నటువంటి ప్రేమని ప్రపంచానికి తెలియచేయాలని ఆ కార్యక్రమం పరిపూర్ణంగా జరుగుతోంది. పత్రి మహారాజుకి చాలా ఇష్టమైనటువంటి కార్యక్రమం అది. మరి జగపతిరాజు గారు దానికోసం ఎంతో ఇష్టపడి శ్రమపడి ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతోంది పిరమిడ్ మాస్టర్ల యొక్క సహాయ సహకారాలతో. మరి ఈ సంవత్సరం కూడా వేలాదిగా తరలివచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మీ మీ యొక్క సహాయ సహకారాలు అందించి పత్రి మహారాజు యొక్క సంకల్పంలో మనందరం భాగస్థులవుదాం. Thank you.